ఏఎస్పేటలో ఉన్న కామాక్షిత కళ్యాణ మండపం సమీపంలో ఉన్న గ్రామ సర్వే నంబర్ నూట ముప్పై మూడులో పన్నెండు ఎకరాల విస్తీర్ణం కలిగిన స్థలాన్ని కొందరు కబ్జా చేయాలని చూస్తున్నారని, వారిపై రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారని సీమాంధ్ర మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నేత పందిటి సుబ్బయ్య ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకోవాలని నెల్లూరు కలెక్టర్కు ఆయన ఫిర్యాదు చేశారు. నూట ఇరవై అంకణాల విస్తీర్ణంలో ఉన్న బావిని అక్రమంగా పూడ్చివేశారని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ మేరకు ఆయన యంత్రితో మాట్లాడారు.
ఎస్సీ ఎస్టీ మైనార్టీ కాలనీలు ఉండే పక్క ఆ పంచాయతీ పరిధిలో ఒక పెద్ద బావిని పూడ్చేసి అక్కడ ఆ బావిని పూడ్చేసి లేఅవుట్లో కలిపేసి దాన్ని ప్లాట్లుగా విక్రయిస్తున్నారు. అది చాలా దుర్మార్గమైన విషయం. ఎందువల్లంటే రాబోయే ఎండాకాలంలో అక్కడ ఆ బావి వల్ల అక్కడ ఉండే ఎస్సీ ఎస్టీ మైనార్టీ కాలనీలు కూడా ఆ బావి మీద ఆధారపడి ఆ చుట్టుపక్కల కూడా భూగర్భ డ్రైనేజ్ ఈ బావి పూడ్చిన దానివల్ల వాటర్ ప్రాబ్లం కూడా చాలా తక్కువగా ఉంది. అదిగాక ఏఎస్పేట మండలంలోనే ఒక రవ్వ ఎండాకాలం వస్తే వాటర్ చాలా ప్రాబ్లంగా ఉంటుంది. అలాంటిది ఈ బావిని పూర్తి చేసిన దానివల్ల అక్కడుండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఆ బావి మీద అక్కడ చుట్టుపక్క బోర్లకు కూడా ఈ బావిని పూర్తి చేసిన దానివల్ల ఆ బోర్లకు కూడా వాటర్ గ్రౌండ్ వాటర్ తగ్గిన దానివల్ల ఆ బోర్లకు కూడా వాటర్ రాకుండా అక్కడ ఉండే ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దాన్ని గతంలో ఎలక్షన్ మూమెంట్లో ఆ బావిని పూర్తి చేసి ఇప్పుడు దాన్ని లేఅవుట్లు వేసి ప్లాట్లు విక్రయిస్తున్నారు. అది చాలా దుర్మార్గమైన విషయము. ఆల్రెడీ ఇంతకుముందు డిఆర్ఓ గారు కూడా అర్జీ కూడా సమర్పించున్నాము. ఇప్పుడు గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఈ సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాము. కావున దయచేసి ఆ బావిని మళ్ళా యథాప్రకారం తీసుకునే విధంగా ఆ బావిని బావి బావిగా ఉండేటట్టే అక్కడ ప్రజలందరూ కూడా నీటి సౌకర్యం కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఈ బావి బావిలో వాటర్ తోడుకునేది ఎవరంటే ఈ చిన్న చిన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే తప్ప కొరవాళ్ళంతా ఈ రోజుల్లో మినరల్ వాటర్ తాగే ఉన్నారు. కానీ ఈ బావి మీద చాలా ఆధారపడి చాలామంది అక్కడ పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ కూడా ఆ బావి మీద ఆధారపడి ఉన్నారు. కనుక ఆ బావిని మళ్ళా తెరిచి యథాప్రకారం చేయాల్సిందిగా, లేకపోతే జిల్లా వ్యాప్తంగా కూడా ఈ విషయం మీద మేము ఆందోళన చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.